హాయ్ అండి అందరికీ నమస్కారం అందరు ఎలా ఉన్నారండి నేనైతే బాగున్నాను మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ స్వర్ణ శ్రీనివాస్ అండి మొక్కల విషయానికి వస్తే మొక్కలను పెంచడం కూడా ఒక కళే అని చెప్పుకోవచ్చండి ఈరోజు వీడియోలో మనము ఒక మొక్క గురించి దానికి పట్టే చీడ గురించి దాని నివారణ ఎలా అని తెలుసుకుంటాము మొక్కలను మనం ఎంత ప్రేమగా పెంచితే మొక్కలంతా బాగా మనమల్ని మనకు కావాల్సింది ఇస్తే ఆక్సిజన్ కానీ పువ్వులు కానీ అన్నీ ఇస్తాయండి నిజంగానే మొక్క అనేది మనిషి జీవితానికి ఒక ప్రాణం అనే చెప్పుకోవచ్చు ఎందుకంటే మనం తినే ఆహారం కాటి నుంచి మొక్కల ద్వారానే వస్తుంది ఈరోజు వీడియోలో అయితే నేను ఈ సింగోనియం ప్లాంట్ గురించి చెప్పబోతున్నానండి దానికి పట్టే చీడ గురించే చెప్పబోతున్నాను ఏ ఏ విధంగా నివారించుకోవాలి దాన్ని అనేది ఈ వీడియోలో ఉంటుంది తప్పకుండా చూడండి స్కిప్ చేయకండి ఈ వీడియోలో మీకు ద్వారానికి ఇటువైపు అటువైపు ఉన్న మొక్కలు చూస్తున్నారు కదండీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపించే సింగోనియం అండి దీనికైతే బాగా పిండి పురుగు పట్టేసిందండి బాగా చీడండి ఆ పిండి పురుగు చీడ పట్టింది చూడండి లోపలంతా కనిపిస్తూ ఉంది నేనైతే కొంచెం నెగ్లెక్ట్ చేశానండి ఒక మీద జస్ట్ ఉన్నింది ఒక టూ డేస్ పోయే కొందరికి మొత్తం చెట్టు అంతా అల్లుకొనేసిందండి అసలు ఎంత బాధేసిందంటే అంత బాధేసింది ఇది సింగోనియము తర్వాత పెల్లోటెండ్రమండి ఇవి రెండు ద్వారానికి ఇటువైపుల్లో చాలా అందంగా కనిపించేవి ఇప్పుడు అయితే ఈ చీడ పట్టిందండి దీన్ని ఇప్పుడు ఏం చేయాలి అనేది కూడా నేను చూపించబోతున్నాను వరకు అయితే మిదిపాయినం టెరెస్ గార్డెన్లో మందారం మొక్కలకు మొత్తం పట్టేస్తుందండి దాన్నైతే నేను బాగా ఒక మనం ఇంట్లోనే తయారు చేసుకునే లిక్విడ్ని చల్లాను వెరీ వెరీ ఈజీగా తయారు చేసుకోవచ్చు అది ఇప్పుడంతా మొత్తం వెళ్ళిపోయిందండి చాలా బాగా వస్తున్నాయి ఇప్పుడిప్పుడే మొక్కలు అది మళ్ళీ ఈ ఉంది ఇంకా నేను అప్పుడైతే దాన్ని వీడియో తీసి చూపించుంటే బాగుండదనుకున్నాను కానీ ఇప్పుడు దీనికి అదే చీట దీనికి వచ్చినప్పుడు మీకు దాన్ని ఆ లిక్విడ్ని ఎలా తయారు చేయాలి అనేది కూడా నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నానండి దీనికైతే మొదట సింగోనియంకి మొత్తం ఆకులు ఎక్కడెక్కడ ఉన్నిందో ఈ చీడంతా మొత్తము తీసేసానండి తీసేసి ఇంకా చెట్టుని అయితే కట్టి పెట్టాను ఇంకా ఎక్కడైనా జస్ట్ ఉంటే కూడా వెళ్ళిపోతుంది అనేసి మొత్తం ఆల్మోస్ట్ వాళ్ళు మొత్తం తీసేసానండి ఈ మిల్లీ బగ్స్ ఒక్కసారి చెట్టుకు అంటుకున్నాయంటే మళ్ళీ వెళ్ళిపోవండి బంకలాగా అతుక్కొనేసి ఉంటాయి అది రాను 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 స్ప్రెడ్ అయ్యి ఆ చెట్టు మొత్తము వ్యాపించేస్తుంది దానికి తోడు మళ్ళీ దానికి చీమలు పట్టేస్తాయండి అప్పుడు మొత్తం చెట్టు వెంటనే పాడైపోతుంది అందుకొనేసి దానికి ఒక చిన్న లిక్విడ్ కనుక్కున్నాను దాంతోనే ఎంత ఈజీగా దాన్ని పోగొట్టేయచ్చండి ఈ చెట్టుకే కాదండి ఈ ఇతర పక్కన ఉండే చెట్లకు కూడా వ్యాపించేస్తాయి ఈ మిల్లీ బగ్స్ ఇప్పుడైతే నాకు దీని పక్కన ఉండే వేరే మొక్కలకు కూడా బాగా వచ్చేసాయి అది దాన్ని నేను అన్నీ కట్ చేసానండి ఒక్కొక్క ఆకే తీసి పక్కన పెట్టేసినాను ఇంకా మిగతా ఆకుల్ని మళ్ళీ కొంచెం గుబురుగా అలా కట్టాను ఈ సింగోనియం ప్లాంట్కి అయితే ఇంకా లిక్విడ్ తయారు చేసుకోవడానికి విమ్ సోప్ ఉంటుంది కదండి పాత్రల్ని క్లీన్ చేసే సోపు ఫైవ్ రూపీస్ అండి అది ఆ సోపును తీసుకొని నీళ్ళల్లో బాగా నీళ్లు వేసేసి బాగా కలిపి కలిపినప్పుడు అది బాగా అది కరుగుతుంది కదా సోపు దా ఆ సోప్తో కరిగే వచ్చేటువంటి నీళ్ళు లిక్విడ్ అంతేనండి మనం ఇంకా వేరే ఏమి అవసరం లేదు ఇదోండి సోపును బాగా ఇలా కలిగి పెట్టినప్పుడు ఆ లిక్విడ్ అంతా వస్తుంది ఇంకా దాన్ని ఒక బాటల్లో వేసుకునేసి దా లిక్విడ్ మనం స్ప్రే చేసుకోవడమే ఈ విధంగా మనం తక్కువ మనీతో మన బడ్జెట్కు తగ్గట్టు మనము ఈ లిక్విడ్ తయారు చేసుకోవడమేనండి దీనికి చిన్న సూ పిన్ని సూత్తో ఈ విధంగా రంధ్రాలు చేసుకునేసి పెట్టుకుంటే మనకి బాగా మనం లిక్విడ్ని స్ప్రే చేసే చాలా బాగా చేయొచ్చండి బాగా ఉంటుంది కూడా ఇది అండి నేను షింకులో ఈ విధంగా స్ప్రే చేస్తున్నాను షింకులో బాటల్ ఉన్నాయండి దాని గురించి మళ్ళీ చెప్తా నేను ఇక ఈ స్ప్రే తీసుకు ఈ లిక్విడ్ని మొత్తం చెట్టుకంతా స్ప్రే చేశానండి బాగా ఈ లిక్విడ్ మనకి ఐదు రూపాయలతోనే లిక్విడ్ వచ్చేస్తుందండి ఎన్ని మొక్కలకి ఈ లిక్విడ్ని మనము ఇలా తయారు చేసుకున్న లిక్విడ్ని వాడుకోవచ్చు ఎలాంటి చీడ పురుగులు పట్టిన చెట్లకి దీన్ని వాడితే చాలండి అంటే కొంచెం స్ప్రే ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి ఒక టూ టైమ్స్ మార్నింగ్ ఈవినింగ్ అలా చేసి ఒక వితిన్ టూ ఆర్ త్రీ డేస్లోనే మొత్తం ఇలాంటి ఏ చీడలున్నా వెళ్ళిపోతాయి ఇదండి ఈ లిక్విడ్ని తయారు చేయడం చాలా ఈజీగా ఉంది కదండి ఇక నేనైతే ఇంకా ఇంట్లో ఇక్కడ వరండాలో ఇంకా ఈ మొక్కలు కూడా కొంచెము వచ్చిందండి అది చూసినాను ఇంక అన్నిటికీ స్ప్రే చేస్తూ వచ్చాను ఎక్కడెక్కడ ఏ మొక్కలకి కొంచెం ఒకసారి వచ్చిందంటే ఇంక ఇంతేనండి ఇది ఎండాకాలమే వస్తుంది అనుకుంటాను చలికాలంలో అయితే పేను చీడ అంటుందండి అది వస్తుంది ఎండాకాలం అయితే ఇది వస్తుంది దీనికైతే చీమలు అంతా పట్టేస్తాయండి బాగా కాబట్టి మనము వాటిని ఈ చిన్నగా తయారు చేసుకున్న లిక్విడ్తోనే మనం చాలా పోగొట్టేచ్చండి ఇది ఇలాంటివన్నీ మనం తయారు చేసుకున్నప్పుడే మనము డబ్బులు లేకుండా అంటే పొదుపులో కూడా ఇది ఒక భాగం అనేది చెప్పుకోవచ్చు కదండి మనము ఇంకా ఉన్నాయండి వేపాకు నూరి దాన్ని కూడా లిక్విడ్ లాగా చేసుకొని అసలు ఇంకా అది అయితే ఇదండి ఐదు రూపాయలు అది ఒక్క రూపాయి కూడా లేకుండా ఆ లిక్విడ్ తయారు చేసుకోవచ్చండి ఏం లేదండి అది కూడా వేపాకంతా తీసుకొచ్చి బాగా నూరి అందులోకి ఒక నీళ్ళు కలిపేసి లిక్విడ్ లాగా తయారు చేసుకొని మనము ఈ విధంగా బాటిల్లో వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు ఇదో అండి ఇక్కడ మా మల్లె చెట్టు బాగా మొగ్గలేసిందండి వర్షాలు కన్నా పడి ఇప్పటికీ చెట్టు నిండాగా పూలు వచ్చేది అండి ఇప్పుడు వర్షం లేని కారణంగా ఇప్పుడు కొద్ది కొద్దిగానే పువ్వులు వచ్చాయి ఇది చాలా ఒక్కొక్క పువ్వు పెట్టుకున్నా చాలా అండి చిన్న సైజు రోజా పువ్వు లాగా ఉంటుంది అది మల్లె మొగ్గ చూడండి చాలా చాలా పూలు వచ్చేటండి ఇది వరకు అయితే లాస్ట్ ఇయరు పెద్ద గిన్నెకి వచ్చినాయండి అయితే ఒక్కొక్క రోజు ఇట్లా ఒక ఒక్క నెల మొత్తం వచ్చేటండి పూలు ఇప్పుడు వర్షాలు లేని కారణంగా ఇవి తగ్గినాయి ఓకే ఎలా ఉందండి వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి బెల్ నొక్కండి నా ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి ఇప్పటి వరకు ఎవరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి సబ్స్క్రైబ్ తప్పకుండా అందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ స్వర్ణ శ్రీనివాస్నండి ఉంటానండి బాయ్ అండి